చెప్పాలా? చెట్టల్లా ఆకు కనబడకుండా కొమ్మలు కొట్టేశాను. కొట్టేసిన తర్వాత 6 మాసాలు పోయిన తర్వాత ఏరే పొలంలో ఒకటి తెప్పించి కట్టించాను. అప్పుడు ఇవి ఉడకలు వచ్చినాయి కదా పిలకలు, ఆ పిలకలు కట్ చేసి అవి కట్టాం. అలాగా 18 రకాలు కట్టాం.
18 రకాలు ఇప్పుడు కాస్తున్నాయి.
కాస్తున్నాయి. చెట్టు ఎంత చెట్టు అప్పుడు ఇది ఎంత అయిపోయింది.
అవును, చిన్నప్పుడు కాంచే.
18 రకాలు అంటే ఏమేమి అవుతున్నాయి?
అవన్నీ రకాలు మనకి పేర్లు తెలియవు.
రకాలు అయితే రకాలు తెలియవు.
మీకు తెలిసిన కొన్ని పేర్లు చెప్పండి.
కొన్ని ఇదేదో ఈ సువర్ణ రేఖ అంటారు ఇదే.
చెరుకు రకాలు కొన్ని.
మళ్ళా ఇదేదో చీని మామిడి అంటారు అటు. అదేదో పుల్ల రకం అంటారు ఒకటే. అలాగా.
బంగినపల్లి అంటారు ఒకటి.
బంగినపల్లి ఇంక లేదు. ఇంకా దాన్ని అది అప్పుడు చేయలేదు.
చెరుకు రసాలు.
చెరుకు రసాలు. అలాగా రకరకాలు
రకరకాలు, 18 రకాలు.
అది అలా, అలా ఇట్లా అమ్మా, అలాగా.
అలా, అలా, అలా కాతుందా?
ఈ ఒక్క చెట్టుకే 18 రకాల పళ్ళు అవుతాయా?
అయితే ఏటమ్మా, 1000 రకాలు కట్టొచ్చు.
ఎన్ని రోజులు పట్టింది తాతయ్య మీరు ఇది చేయడానికి?
ఓ ఎన్ని రోజులు లేదమ్మా. ఓ రోజు బేబీ కటింగ్ చేశాను. ఆ తర్వాత 6 మాసాలు పోయిన తర్వాత ఆ పిలకలకి ఒక మనిషిని తెచ్చి కట్టించాను.
ఈ వర్షం వల్ల ఈ పళ్ళన్నీ పడిపోయేవి?
గాలిలో.
గాలి వల్ల.
ఇవి ఒక రకం.
ఈ పెద్ద రకాలు ఇవి.
ఇవి ఒక రకం.
ఇది ఒక రకం పళ్ళు. కానీ ఆ 18 రకాలు ఏటేటని మనకు తెలియదు.
కొన్ని తెలియవు. అది.